Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంపన్న. ఈ ఆంపన్న మిక్చర్ని ఒక్కసారి కనుక రెడీ చేసి పెట్టుకున్నారంటే సంవత్సరం అంతా ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు అందులోనూ సమ్మరు అలాగే మామిడికాయల సీజన్ కాబట్టి మనకు మార్కెట్లోనూ లేకపోతే ఇంటి దగ్గర మామిడి చెట్లు ఏవైనా ఉంటే ఈజీగానే మామిడికాయలు అవైలబుల్లో ఉంటాయి. కాకపోతే సీజన్ లేనప్పుడు ఈ ఆంపన్నాని ఎప్పుడైనా తీసుకోవాలంటే ఈ మిక్చర్ని రెడీ చేసి పెట్టుకున్నారంటే 1 ఇయర్ పాటు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తాగేయచ్చు. ఈ ఆంపన్న మిక్చర్ని మనము స్టోర్ చేసుకోవడానికి కానీ ఇక్కడ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయట్లేదు. అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్ వాడి చేస్తున్నాము కాబట్టి పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ విధంగా మనము హైజీనిక్గా ఆంపన్న మిక్చర్ని రెడీ చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ పాటు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు హ్యాపీగా తాగేయచ్చు. అలాగే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ఇవ్వచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి అస్సలు ఉండవు. బయట దొరికే ఆంపన్నా కంటే the best అనే చెప్పాలి. అంతేకాకుండా మనము హైజీనిక్గా రెడీ చేసుకుంటాం కాబట్టి మన చేతులతో మనకు చేసుకున్న తృప్తిగానే ఉంటుంది. చేయకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఆంపన్న మిక్చర్ని ఎలా రెడీ చేసుకోవాలి, అలాగే స్టోరింగ్ ప్రాసెస్ ఏంటి, అవన్నీ కానీ ఈ వీడియోలో చూసేద్దాం. లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. నా మిక్చర్ని రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు మామిడికాయల్ని తీసుకున్నాను. వీటిని ఆల్రెడీ వాష్ చేసేసి పెట్టుకున్నాను. వీటిని కుక్కర్లో వేసేసుకుందాం. మీ దగ్గర ఉండే ఏ మామిడికాయలతో అయినా సరే ఈ ఆంపన్నాని రెడీ చేసుకోవచ్చు. కాకపోతే ఆంపన్నా రెడీ చేసుకోవడానికి మామిడికాయలు అనేవి కాస్త పుల్లగా ఉండేటివి తీసుకుంటే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. మామిడికాయలని ఉడికించుకోవడానికి ఒక 300 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నామంటే మన మామిడికాయలు చాలా చక్కగా ఉడికిపోతాయి. విధంగా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత ఒకసారి లిడ్డును ఓపెన్ చేసుకొని చూసుకున్నట్లయితే చూసారు కదా, మామిడికాయల పైన పగుళ్ళు వచ్చాయి. అంటే మామిడికాయలు లోపల వరకు చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. వీటిని ఇప్పుడు ప్లేట్లోకి పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కాయలు ఉడికించుకోగా మిగిలిన వాటర్ ఉన్నాయి కదా, వీటిని కానీ బౌల్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. మనం ఆంపన్న మిక్చర్ని రెడీ చేసుకునేటప్పుడు వేరే వాటర్ ఏమి వాడకుండా ఈ వాటర్నే వాడతాము. ఎందుకంటే మనం మామిడికాయలు ఉడికించుకోగా వచ్చిన వాటర్ కాబట్టి దీనిలో కానీ మంచి పోషకాలు ఉంటాయి. నేను వచ్చేసి ఇక్కడ హాఫ్ కేజీ వరకు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఈ ప్లేస్లో మీరు కావాలంటే పంచదారనైనా తీసుకోవచ్చు. మనం మామిడికాయలకి తీసుకున్న ఈక్వల్ క్వాంటిటీలోనే బెల్లాన్ని కానీ తీసుకోవాలి. అప్పుడే మన ఆంపన్న మిక్చర్కి స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మీరు ఈ ప్లేస్లో షుగర్ని యాడ్ చేసుకునేప్పుడైతే దాన్ని కానీ హాఫ్ కేజీ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 300 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం పూర్తిగా కరిగే వరకు కరిగించేసి తీసుకోండి. బెల్లాన్ని కరిగించుకునేటప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే బెల్లం చాలా త్వరగా కరిగిపోతుంది. ఇలాగ కరిగించుకున్న ఈ బెల్లం వాటర్ని మొత్తాన్ని ఫిల్టర్ చేసేసి తీసుకుందాం. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల దీంట్లో రాళ్ళు లేకపోతే ఏమైనా చెత్తలు ఉన్నా కానీ సపరేట్ అయిపోతాయి. ఆ మిక్చర్ని రెడీ చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా నేను ఒక పెద్ద గిన్నెలోకి వడగట్టేసి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు కావాలైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇంకా యాలకుల పొడిని యాడ్ చేసుకొని ఆంపన్న మిక్చర్ని రెడీ చేసుకోవడం వల్ల ఆంపన్న మిక్చరు మంచి ఫ్లేవర్ఫుల్గా అలాగే టేస్టీగా ఉంటుంది. బెల్లం వాటర్ని తీగ పాకం వచ్చే వరకు బాగా బాయిల్ చేసుకోవాలి. అప్పుడే మన ఆంపన్న మిక్చరు 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా తీగ వస్తూ ఉంది కదా, ఇంకా కాస్త చిక్కబడే వరకు ఉడికించుకుందాం.
మరి ముదురు పాకం వచ్చే వరకు ఉంచొద్దు. ఈ విధంగా పాకం అనేది కాస్త తీగలాగా సాగుతూ ఉంది కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఆరబెట్టుకున్న మామిడికాయలు కానీ బాగా చల్లారిపోయి ఇప్పుడు పీల్ ఆఫ్ చేసుకొని దీన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకుందాం. కొంతమంది ఆంపన్నాన్ని రెడీ చేసుకునేటప్పుడు మామిడికాయల పై నుండి తొక్కను తీసేసి ఉడికించుకుంటూ ఉంటారు. అట్లాగా కంటే తొక్కతో పాటు ఉడికించుకుంటేనే తొక్కలో ఉండే పోషకాలు కానీ మనకు బాడీకి అందుతాయి. వచ్చేసి అన్ని మామిడికాయల పై నుండి తొక్కను తీసేసి ఈ విధంగా ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని బ్లెండర్లోకి యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పుదీనాని కానీ యాడ్ చేసుకోండి. దీనివల్ల మన ఆంపన్నా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే పుదీనాకి కానీ బాడీలో ఉండే వేడిని తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి కంపల్సరీ యాడ్ చేసుకోండి. ఇందులోకి ఫ్లేవర్ కోసం 1 స్పూన్ వరకు బ్లాక్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు నార్మల్ సాల్ట్, 1 స్పూన్ వరకు జీలకర్ర పొడి. ఈ జీలకర్రని నేను ఆల్రెడీ ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పెట్టుకున్నాను, దాన్ని వాడుతున్నాను. అలాగే ఒక పావు స్పూన్ వరకు నల్ల మిరియాల పొడి వేసుకునేసిన తర్వాత ముందుగా మనము మామిడికాయలు ఉడికించి పక్కన పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని మొత్తాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని దీంతోనే ఈ మిక్చర్ని బ్లెండ్ చేసేసి తీసుకోవాలి. మిక్చర్ మొత్తం బాగా బ్లెండ్ అయ్యి స్మూత్ కన్సిస్టెన్సీకి వచ్చే వరకు దీన్ని బాగా బ్లెండ్ చేసేసి తీసుకుందాం. చేసుకున్న మామిడికాయల మిక్చర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన పెట్టుకొని ముందుగా మనం బెల్లం పాకాన్ని రెడీ చేసుకున్నాం కదా, ఆ బెల్లం పాకాన్ని ఇంకొకసారి కరిగించేసి తీసుకోండి. ఎందుకంటే ఆ బెల్లం పాకం ఈ ప్రాసెస్ అంతా రెడీ చేసుకునేటప్పటికి కాస్త గట్టిగా అవుతుంది. ఈ బెల్లం పాకంలోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మామిడికాయ మిక్చర్ మొత్తాన్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేస్తూ తీగ పాకం వచ్చే వరకు దీన్ని కానీ బాగా ఉడికించేసి తీసుకోవాలి. మిక్చర్ని ఒకసారి చెక్ చేసి చూసుకున్నట్లయితే చూసారు కదా, తీగ పాకంలోకి అయితే వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనిద్దాం. చల్లార్చుకున్న తర్వాత చూసుకున్నట్లయితే మన మిక్చర్ అనేది ఇంకాస్త చిక్కగా అయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మీరు కావాలైతే ఫిల్టర్ చేసేసి అయినా తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఫిల్టర్ చేసుకోవట్లేదు, డైరెక్ట్ స్టోరేజ్ కోసం ఒక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. మనం ఇక్కడ స్మూత్గానే బ్లెండ్ చేసేసి తీసుకున్నాం కాబట్టి ఫిల్టర్ చేయాల్సిన అవసరం లేదు. పన్న మిక్చర్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గాజు సీసాలోకి కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ దేంట్లో కావాలంటే దాంట్లో హ్యాపీగా స్టోర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి ఒక గ్లాసు బాక్స్లోకి అలాగే ఒక గ్లాసు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేసేసి తీసుకుంటున్నాను. చేసుకున్న హాఫ్ కేజీ మామిడికాయలు మిక్చర్కి ఈ విధంగా 2 డబ్బాల్లోకి వచ్చింది. అలాగే మిగిలిన దాంతో మనం ఆంపన్నాని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. రెడీ చేసుకోవడానికి ఒక సర్వింగ్ గ్లాస్లోకి ఒక స్పూన్ వరకు నానబెట్టుకున్న సబ్జా గింజలు, ఒక 2 రెమ్మల వరకు పుదీనా, కొన్ని ఐస్ క్యూబ్స్, అలాగే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆంపన్నా మిక్చర్ని ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు మీ టేస్ట్కి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నామంటే మన ఆంపన్నా రెడీ అయిపోతుంది.
రెడీ చేసుకున్న ఈ ఆంపన్నాని చల్లగా సర్వ్ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సీసాలో అలాగే గ్లాస్ బాక్స్లో స్టోర్ చేసుకున్న ఆంపన్న మిక్చర్ని మీరు ఫ్రీజర్లో పెట్టేసుకున్నారంటే 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని తీసుకొని ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు వాటర్లో యాడ్ చేసుకొని ఇప్పుడు ఏ ప్రాసెస్లో అయితే ఆంపన్నాన్ని రెడీ చేసుకున్నామో అదే ప్రాసెస్లో రెడీ చేసుకొని మీరు ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయొచ్చు. కాకపోతే మీరు ఈ ఆంపన్న మిక్చర్ని బయటకు తీసుకునేటప్పుడు తడి ఏమీ తగలకుండా ఉండేలాగా చూసుకోండి. అప్పుడే మన ఆంపన్న మిక్చర్ అనేది ఫ్రెష్గా 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుంది. ఒక డౌట్ అయితే రావచ్చు, మనం ఇందులో బయట కొన్ని ఏ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయలేదు కదా, ఈ ఆంపన్న మిక్చరు 1 ఇయర్ పాటు స్టోర్ ఉంటుందా అని. కాకపోతే మనము ఇందులో బెల్లం వాడాము, బెల్లంలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. అందులోనూ మనం బ్లాక్ సాల్ట్ అలాగే నార్మల్ సాల్ట్ వాడాం కాబట్టి సాల్ట్ అనేది కానీ మంచి ప్రిజర్వేటివ్గా పనిచేస్తుంది. మన మిక్చర్లో మనము అన్నీ కానీ హెల్దీ ఇంగ్రీడియంట్సే వాడాము. దీంట్లో వాడిన మామిడికాయల వల్ల మన బాడీకి కావాల్సిన వైటమిన్ సి అందుతుంది. అలాగే బెల్లం వల్ల బాడీకి కావాల్సిన ఐరన్ అందుతుంది. అలాగే ఇందులో పుదీనా వాడడం వల్ల పుదీనా వచ్చేసి మన బాడీని కూల్ చేస్తుంది. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ ఆంపన్న మిక్చర్ని మీరు మీ ఇంట్లో ఈ సమ్మర్లో తప్పకుండా రెడీ చేసి 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకొని హ్యాపీగా ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.